టాలీవుడ్ జంటలు ఒక్కొక్కరిగా వాళ్ళ వివాహ బంధానికి ముగింపు పలికేస్తున్నారు. నాగ చైతన్య సమంత డివోర్స్ తర్వాత టాలీవుడ్లో చాలా డివోర్స్ న్యూస్ అయితే వింటున్నాం. ఈ లిస్ట్లోకి మరొక స్టార్ కపుల్ అయితే చేరిపోయారు. వాళ్ళెవరూ కాదు, మ్యూజిక్ డైరెక్టర్ అలానే యాక్టర్ అయిన gvprakash, singer Saindhavi. G V Prakash అయితే తమిళ్లోనే కాకుండా తెలుగు మూవీస్తో కూడా ప్రేక్షకులకి బాగా సుపరిచితమే. రెండు వేల పదమూడులో వీళ్ళిద్దరూ వివాహ బంధంతో ఒకటయ్యారు. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. ప్రస్తుతం అయితే వీళ్ళిద్దరూ విడిపోతున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. చాలా ఆలోచించిన తర్వాత sindhavi అలానే నేను మా పదకొండేళ్ల వివాహ బంధం తర్వాత విడిపోవాలి అనుకుంటున్నాం. ఒకరిపై ఒకరు మా పరస్పర గౌరవాన్ని కాపాడుకుంటూ మా మానసిక శాంతి అలానే మెరుగుదల కోసం ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నాం. ఈ టైంలో మీడియా, ఫ్యాన్స్, ఫ్రెండ్స్ మా ప్రైవసీని అర్థం చేసుకుని గౌరవించాలని కోరుకుంటున్నాం. ఇది మేము తీసుకున్న బెస్ట్ డెసిషన్ అని భావిస్తున్నాం. ఈ కష్ట సమయంలో మాకు సపోర్ట్ చేయడం అనేది చాలా విలువైనది. Thank you అంటూ gvprakash తన భార్యతో విడిపోతున్నట్లు పోస్ట్ని షేర్ చేసుకున్నారు. తను షేర్ చేసుకున్న ఆ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. పదకొండేళ్ల వివాహ బంధానికి ఇలా ముగింపు పలకడంతో అసలు వాళ్ళ లైఫ్లో ఏమైందా అంటూ ఫ్యాన్స్ అయితే చాలా ఆలోచించేస్తున్నారు.